బాబా వంగా దివ్య దృష్టి కలిగిన బల్గేరియన్ కాలజ్ఞాని. ఈమెను నోస్ట్రాడమస్ ఆఫ్ the Balkans అని కూడా పిలుస్తారు. రెండవ ప్రపంచ యుద్ధం నాటి లాంటి ప్రధాన సంఘటనలను ఈమె ముందుగానే ఊహించారని చెబుతారు. రాబోయే సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే ఒక ఘటన గురించి బాబా వంగా ముందుగానే చెప్పారు. రెండు వేల ఇరవై ఐదులో ఐరోపాలో జరిగే ఒక భారీ యుద్ధం గురించి వంగ ముందుగానే హెచ్చరించారు. ఇది ప్రపంచంగా ప్రపంచ జనాభాకు భారీ చేటు తీసుకురానున్నదని ఆమె పేర్కొన్నారు. ఐదు వేల డెబ్బై తొమ్మిది నాటికి మానవ జాతి పూర్తిగా నాశనం అవుతుంది. అందుకు రెండు వేల ఇరవై ఐదు ప్రపంచం అంతమయ్యేందుకు బీజం పడుతుందని బాబా వంగ తీవ్రంగా హెచ్చరించారు. రెండు వేల నలభై మూడు నాటికి యూరప్ ముస్లిం పాలనలోకి వస్తుందని, రెండు వేల డెబ్బై ఆరు నాటికి కమ్యూనిజం ప్రపంచవ్యాప్తంగా తిరిగి విస్తరిస్తుందని ఆమె అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి భూమిపై గ్రహాంతర జీవితులు గ్రహాంతర జీవులు కనిపిస్తాయని, ఈ జీవులు భూమిపై తమ ఉనికిని చాటుకుంటాయని ఆమె పేర్కొన్నారు. కాగా పదహారవ శతాబ్దపు ఫ్రెంచ్ జ్యోతిష్కుడు నోస్ట్రాడామస్ కూడా ఇదే విధమైన అంచనాలు అందించారు. ఆయన రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే యూరోపియన్ యుద్ధం గురించి ప్రస్తావించారు. బాబా వంగా భవిష్యత్తులో జరగబోయే వాతావరణ మార్పుల కారణంగా ఏర్పడే కరువు, అడవులలో కార్చిచ్చు తదితర పర్యావరణ విపత్తులను ముందుగానే అంచనా వేశారు. పంతొమ్మిది వందల పదకొండు అక్టోబర్ మూడున జన్మించిన బాబా వంగ తన ఎనభై నాలుగవ ఏటున పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు పదకొండున కన్నుమూశారు. నిజమైన కొన్ని బాబా అంచనాలు: రెండవ ప్రపంచ యుద్ధం విధ్వంసము, భారీ మరణాల అంచనా, సోవియట్ యూనియన్ విచ్ఛిన్నము, యుఎస్ఎస్ఆర్ పతనాన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటికి ముందే ఊహించారు. చెర్నోబిల్ విపత్తు పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే బాబా వంగ అంచనా వేశారు. స్టాలిన్ మరణం బాబా వంగ ముందుగానే చెప్పారు. కుర్స్క్ జలంతర్గామి విపత్తు రెండు వేలకి ముందుగానే వంగ ఊహించారు. సెప్టెంబర్ పదకొండు దాడులు, ఉక్కు పక్షులు అమెరికాపై దాడి చేస్తాయని బాబా వంగ ముందుగానే అంచనా వేశారు. రెండు వేల నాలుగు నాటి సునామీ, హిందూ మహాసముద్రంలో విధ్వంసర విధ్వంసకర సునామీ ప్రమాదం గురించి ఆమె ముందుగానే చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు భూకంపం, ఉత్తర బల్గేరియాలో భూకంపం గురించి చెప్పారు. తొమ్మిది నైన్ లెవెన్ ఈవెంట్స్ దాడులతో సహా పలు ముఖ్యమైన సంఘటనలతో బాబా వంగ భవిష్య అంచనాలు ఎనభై ఐదు శాతం వరకు నిజమయ్యాయని కొందరు నిపుణులు కూడా చెబుతూ ఉంటారు.
ఇంత ఇంత ఖచ్చితంగా చెప్పిన బాబా వంగ, బల్గేరియాకు చెందిన బాబా వెంగ పన్నెండేళ్ల వయసులో కంటి చూపును కోల్పోయారంట. ఆ తర్వాత తన జ్ఞాన దృష్టితో భవిష్యత్తును చూసే శక్తిని పొందారని తెలుస్తుంది. ఆ విధంగా భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలు ముందుగానే చెప్పడం జరిగింది. ఇక వచ్చే ఏడాది ఏం జరుగుతుందో ఇప్పుడే చెప్పడంతో జనంలో కొత్తగా ఆందోళన మొదలైంది. ప్రతి ఒక్కరూ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని కోరుకుంటారు. కానీ తర్వాత ఏం జరుగుతుందో ఎవ్వరూ ఖచ్చితంగా చెప్పలేం. ఏదేమైనా ప్రపంచంలో చాలా మంది అదృష్టాన్ని చెప్పేవారు ఉన్నారు. వారి వాదనలు ఎప్పటికప్పుడే నిజమని నిరూపించబడ్డాయి. వీటిలో ఒకటి బాబా వంగా. బాబా వంగా రెండు వందల ఇరవై ఐదు ప్రిడిక్షన్, అతని ఆమె అంచనాలు చాలా ప్రసిద్ధమైనవి. బాబా వెంగా వివిధ సంవత్సరాలలో జరగబోయే అనూహ్య సంఘటనలను అంచనా వేస్తారు. బల్గేరియాకు చెందిన బాబా వెంగా పన్నెండేళ్ల వయసులో కంటి చూపు కోల్పోయింది. ఆమె చూపు కోల్పోయిన తర్వాత ఆమె భవిష్యత్తును చూసే శక్తిని పొందారని తర్వాత ఆమె అంచనాలు వేయడం ప్రారంభించిందని చెప్తారు. తన మరణానికి ముందు ప్రతి సంవత్సరము సంఘటనలను అంచనా వేసి వ్రాశారు. ఈ వ్యక్తి భవిష్యత్తును అంచనా వేస్తే చాలా వరకు ని నిజమయ్యాయి కూడా అని నమ్ముతారు. ప్రపంచంలోని చాలా మందికి ఆమె అంచనాలపై నమ్మకం కుదిరింది. కొన్ని నెలల తర్వాత సారీ కొన్ని నెలల లోపల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి కొత్త సంవత్సరం ప్రారంభానికి ముందు రాబోయే ఏడాదిలో భవిష్యత్తు ఎలా ఉంటుందనే విషయంపై బాబా వెంగా ముఖ్యమైన విషయాలు చెప్పారు. ఇప్పుడు అవే ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి బాబా వెంగా ఇచ్చిన అంచనాలు ఏవీ శ్రేయస్కరం కాదు. రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచం అంతమవుతుందని చెప్పారు. రెండు వేల పన్నెండులో కూడా ప్రపంచం అవుతుందని అంచనా వేసినా అది జరగలేదు. అయితే బాబా వెంగా ప్రకారం మానవ జాతి ఐదు వేల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో భూమి కంప్లీట్గా అంతరించిపోతుందని చెప్పారు. బాబా వెంక అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో భారీ యుద్ధాలను, ఘర్షణలను చూస్తుంది. ఐరోపాలో యుద్ధం జరగవచ్చు. ఈ యుద్ధంలో ఐరోపా దేశాలు భారీ నష్టాలను చవిచూస్తాయని చెప్పింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంఘర్షణ కారణంగా ప్రపంచ జనాభా గణనీయంగా తగ్గుతుందని బాబా వెంచ బాబా వెంగ అంచనా ప్రకారం మానవులు మనుగడ కోసం కొత్త వనరులను వెతకాలి కాబట్టి వినాశనం చాలా ఎక్కువగా ఉంటుందని, రెండు వేల ఇరవై ఐదు తర్వాత అంచనాలు కూడా చాలా భయంకరంగా, షాకింగ్గా ఉంటాయని, మానవులు రెండు వేల ఇరవై ఎనిమిదిలో శుక్రుణ్ణి చేరుకుంటారని, ఇది కాకుండా రెండు వేల ముప్పై మూడులో భారీ మంచు ముక్క కరిగిపోతుందని, దీనివల్ల సముద్ర మట్టం గణనీయంగా పెరుగుతుందని ఆయన అంచనా వేశారు. ఇది సునామీకి కారణమవుతుందని, ప్రజలు మునిగిపోతారని జోస్యం చెప్పారు. ఈ జరిగిన సంఘటనలు బాబా వంగా యొక్క అంచనాలకు అనుగుణంగా జరుగుతుండగా, సంశయవాదం ప్రవచనాల యొక్క రహస్య ప్రపంచం గురించి ఆశ్చర్యం మరియు ఉత్సుకతను కలిగిస్తోంది. యాదృచ్ఛికంగా లేదా దివ్య దృష్టితో జరిగిన ముందుగా చెప్పబడిన ఈ సంఘటనల ప్రభావం మనకు తెలియని మరియు బ్లైండ్ బల్గేరియన్ మిస్టిక్ యొక్క గొప్ప వారసత్వం గురించి ఆలోచించేలా చేస్తుంది. వంగావలే నోస్ట్రాడమస్ పదహారవ శతాబ్దపు ఫ్రెంచ్ జ్యోతిష్కుడు రెండు వేల ఇరవై నాలుగులో తన పుస్తకం తన పుస్తకంలో ప్రకృతి వైపరీత్యాలను ఊహించాడు. ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు నూతన సంవత్సరంలో మోగించిన తరువాత ఈ అంచనాలతో ఒకటి నిజమైంది. నూతన సంవత్సరం రోజున ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో సంభవించిన భూకంపం జపాన్లోని ఇషికావా మరియు నోటో ప్రాంతాలను నాశనం చేసింది. అనేక మంది ప్రజలు మరణించారు కూడా, మరియు వేలాది కుటుంబాలు నిరాశ్రులయ్యారు.